కడతారే.
బుట్టలో బుట్టలో
అది అరే గుడుగా ప్రభులు చాలా ప్రమణంగా కడతారు.
ఆ రూపమే
గుళ్ళు మాత్రమా? ఓ మహానుభావ, ఏ పూజ చేసినా నీకేనయ్యా, ఏ సేవ చేసినా ఇలా మీద నీ పేరు నిచ్చి కళ్యాణం అలా బ్రతుకుతూ ఉండాలని అడుగుయిందా.
నీకే కదా, నీకే కదా. ద్వారంతోటి
ఆ మహానుభావు ఆనాడికి వీనాడికి ఏడు గొడవలు నిచ్చి కళ్యాణం అలా బ్రతుకుతూ ఉన్నాడు గోయింది.
పచ్చని తోరణంతోటి
అలా ముఖమారుశ్రీ సాగరం పేరందా మహానుభావుడు ఆలోచిస్తా ఉన్నాడు.
సాగరంపి. బాబయ్య
రాణి లేకుండా పరిపాలన చేస్తే
ఏదో రాజారు కొంటారండి.
చేసిన ఒకటే అని భార్య గురించి సాగెళ్తున్నాడు గోయిందా.
చెయ్యాముడు ఒకటి. అలా సాగెళ్తున్నాడు.
వాడు ఎంత కనవాడ నాయనావాయి ఆ లక్ష్మీనారాయణ నాయనా నీ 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 కొండలే నానేడ నాయనావాయి ఆ కొరగినలో నానేడ నాయనా నాడేడ నాయనావాయి ఆ ఓ రబ్బో ఆ మేడవర నాడేడ నాయనా ఆ బయలుదేరినాడా నాయనా. ఎక్కడికి వెళ్ళేవే లక్ష్మా. అలా మహానుభావుడు బాధపడతా
స్వామిని వద్దకెళ్ళి
వరల సబరవారు పర్వతానికి వెళ్ళాడు. ఓ మహానుభావ, నాకు గోరెందుకు
స్థలం అప్పగియ్యా.
తలదాచుకుంటాను అని ప్రాధేయమంటాడు గోయిందా. అరే నాకు చూస్తే వేడు పర్వతాలున్నాయి, ఏ పర్వతం కావాలా ఎంచుకోమన్నాడు గోయిందా. శేషాద్రి పర్వతాన్ని ఒక జమ్మురుచి ఉన్నది.
ఉంది కదా.
ఆ జమ్మురుచిగాడు మహానుభావుడు మఠ వెతుకున్నాడు.
పీట వేసుకుని
ఒళ్ళ చేతపట్ల పోసి పుట్టుకొలుగులో స్వాముల వారు కొలువై ఉన్నాడు గోయిందా.
అలా కొలివే ఉన్నాడట.
సుఖారే గప్ప సూచుడే కదా అలా ఇట్లున్నా సూచుడా అడుపడి సీనాడా. అది నాగలోకల నారదుల వారు
అలా పేరు కదిలిపోతుందట.
ద్రాపయుగలోకలే పెట్టుకో
ఏ కలియుగంలో కలిగింది కదా ఏమంటాయి?
ఏదో ఒకటి జరిగే ఉంటాది అని నారదుల వారు అమ్మ ఎంత దగ్గర వాడు నారద బ్రహ్మ అదిగో ఏళ్ళ పిల్లల ఏ నలగ పన్నా అది అమ్మ ఏళ్ళ పిల్లల ఏ నలగ పన్నా అయ్యో కీళ్ళు తిప్పి కిర్లా పాట పాడేడా. అయ్యో కీళ్ళు తిప్పి కిర్లా పాట పాడేడా. అయ్యో నారాయణ అంటారే పశ్చిమల తీసా. అలా బ్రహ్మదేవుడు వద్దకు వచ్చాడు. ఓ నాన్నగారు, మా చిన్నాన్నగారు ఏ వైకుంఠం విడిచిపడేసి
నా జనగారు ఏ కొనజాల వైరలేదు కదా
చిన్నాన్నగారు తీసుకొచ్చి వైకుంఠ పరిపాలన చేస్తారా
లేదా
నన్నే చేయించమంటారా రాజుగారు?
చేతమంటారా అన్నారు. ఓ నారదా, నువ్వు చూస్తే వెంకపుల్లాంటి వాడు, ఒకింటి కట్టమండి నువ్వు ఉన్నా రోజు అని నారదుల వారిని సాగరం పెట్టడానికి పోయిందా. అలా బ్రహ్మదేవుడు శంకరుడు కలుసుకున్నారంట.
ఆవయ్యపోయాడు కదా.
ఆ లక్ష్మీదేవి ఉండే మార్గంద్రాలు పోయిందా. వరవల్లో నారాయణల్లో చిత్తారన్నాదమ్మరడు జోడి కూడా జోడి కూడా నారాయణల్లో లక్ష్మీ ఉండేది బాధకెళ్ళారా. నారాయణలో చందానెక్కడ వారు రాజనాయన.
అలా రావణ సంబారుడు ఒకటిలో లక్ష్మీదేవి పూజా మందిరాన్ని పూజ చేసుకుంటా ఉన్నదంట.
పూజ చేసుకుంటే
సాప్రకారం పెడతాని పూజ పూర్వ విధంగా నిలబడున్నారు గోయిందా. పూజ పూర్తి చేసుకుని నైనాలిప్పు చూసిందంట. బాబాగారులిద్దరు అలా పెడకుండా ఉన్నారు గోయిందా. అవని బాబాయ్ ఎవరంతా వాడు రాజారాయణ రారాజులు మీరు బాగుంది. మీరు రాజారాయణ రారాజులు మీరు మీరు దేశారాయణ సుట్టి కడతారా నేను బాబారో బాబా బ్రహ్మదేవుడు బాబారో బాబా బాబా శంకరుడే. ఓ బాబా బ్రహ్మదేవుడా, బాబా శంకర, ఇలా వచ్చినండి కారణం ఏమిటన్నారు గోయన్నా. ఓ లక్ష్మి, నువ్వు కాస్తే చెప్తావమ్మా అన్నారు. అరే మీరు చూస్తే మగదారు మగవారు, నేను చూస్తే వాడు చిన్నదాన్ని, మీరు చెప్పడం ఏమిటి?
నేను నేను కాయలు పెట్టండి.
నేను కాయలు పెడుసుమా అన్నారు. ఏడు బాకా శని బాబు అన్నారు. చెప్పడానికి ఏముంది? మా తమ్ముడు మాయిస్తున్న వారు నువ్వు ఏమి తగాదా పెట్టుకున్నారు?
వైను లేదు కదా,
పోయి కుండ విడిచిపెట్టి ఏ కొండజాల్లోకి వెళ్ళాడు.
వైను లేదు కదా.
మా తమ్ముడు మీద రావాలంటే బ్రహ్మదేవుణ్ణి శంకరుని నరుడిగా కట్టుకుని
నాకు చిన్న వారం కావాలమ్మంటే ఉన్నాడు. ఆవు వేసుకుని కోడి వేసుకుని.
నల్లబాడు వాడిని ఎత్తి మీద పెట్టుకుని.
సోలాపురం మహారాజుకి డెబ్బై ఒకటి యాభై మంది ఉన్నాయి.